దానియేలుని సింహాల బోనులో వేసినప్పుడు దానియేలుకి ఏంటా ధైర్యం? సింహాల బోనులోనికి అంత ధైర్యంగా వెళ్ళిపోవడానికి, దేవుడు నన్ను ఏదైనా చేసి బయటికి తప్పించగలుగుతాడనే ధైర్యం. ఒకవేళ దేవుడు తప్పించకపోయినా నా దేవుడు నాకు దేవుడే అన్న విశ్వాసం. సింహాల బోనులో వేయించగలిగాడు కానీ, వేయించడానికి అనుమతించాడు కానీ దేవుడు తిననిచ్చాడా? తిననివ్వలేదు, తిననివ్వలేదు. అగ్నిలో వేయించగలిగాడు కానీ, అగ్నిలో వేయడానికి అనుమతించాడు కానీ షద్రకు మేషాకు అబేద్నెగోలను వాళ్ళని కాలిపోనిచ్చాడా? కాలిపోనివ్వలేదు. కురుపులతో రాచపుండ్లతో బాధను అనుభవించడానికి యోబును అనుమతించాడు కానీ యోబు ప్రాణాన్ని తీయగలిగేలా చేశాడా? చేయలేదు. పేతురుని నీళ్ల మీద నడుస్తూ నీళ్ళలో పడిపోవడానికి అనుమతించాడు కానీ నీళ్ళలోనే మునిగిపోయి చచ్చిపోయేలా చేశాడా? చేయలేదు, చేయలేదు. క్రీస్తును మన కొరకు తన ప్రాణాన్ని పెట్టేంతగా శ్రమ పెట్టాడు కానీ తన ఆత్మను పాతాళంలో విడిచిపెట్టాడా? విడిచిపెట్టలేదు, విడిచిపెట్టలేదు.